రైట్, నమస్తే, నేను మీ Venkatesh, welcome to TMR news. ఇక మొత్తానికి అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడిన తర్వాత, ఏది యూట్యూబ్ ఛానళ్ళ గురించి వాళ్ళు వాడుతున్న భాష గురించి మాట్లాడిన తర్వాత, ఇంట్లో భార్య పిల్లలను మన్వరాలను కాంచెలి తిడుతున్న నేపథ్యంలో మేము చూస్తూ ఊరుకోము, గుడ్డలు కూడా తీసి కొడతాం. నిజంగా జర్నలిస్ట్ వాళ్ళ కాని వాళ్ళపైన, జర్నలిస్ట్ ఎవరైతే కాని వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకుంటాం, క్రిమినల్స్గా ప్రకటిస్తామని చెప్పిన నేపథ్యంలో నిజంగా చాలా అంశాలు తెరపైకి వచ్చినాయి. నిజంగా అసలు జర్నలిస్టులు అంటే ఎవరు, జర్నలిస్టులు అంటే ఎవరు, కొన్ని కొన్ని ఛానల్స్ చూస్తూ ఉంటాం. అసలు లోపల సబ్జెక్ట్ ఒకటి ఉంటుంది, పైన తమ్లైన్ ఒకటి ఉంటుంది. ఆ తమ్లైన్ పెట్టిన తమ్లైన్ కొన్ని లోపల ఉన్న సబ్జెక్టుకు సంబంధం లేకుండా కేవలం వ్యూస్ కోసం, వ్యూస్ జనరేట్ చేయాలనే ఉద్దేశం కొద్దీ చాలా మటుకు తమ్లైన్స్ వివిధ రూపకంలో పెడతా ఉంటారు. అంటే యాస్టీస్గా లోపల మ్యాటర్ ఏది ఉందో పైన సబ్జెక్ట్ అది పెట్టరు. అది పెడితే వ్యూవర్స్ అనేది సరే చూస్తారా చూడరా అనే విషయం పక్కకి పెడితే వాళ్ళకు పెట్టే ఆలోచన ఉండదేమో. మరి నిజంగా ఒక తమ్లైన్ చూడంగానే ఇట్లా ఓపెన్ చేయాలనిపించే విధంగా పెడతారు వాళ్ళు. ఆ సబ్జెక్ట్ లోపల ఏది ఉన్నా కానీ తమ్లైన్ చూడంగానే ఇట్లా ఓపెన్ చేయాలనే విధంగా పెడతారు. అలాగే ఈ మధ్యకాలంలో రేవత్ అనే జర్నలిస్ట్ అరెస్ట్ అయింది, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏ విషయంలో అరెస్ట్ అయింది, అది మంచా చెడ అన్నది సమాజం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ అంశం పైన తులసి చంద్ గారు నిన్న జర్నలిస్టు మీడియా రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ విషయానికి సంబంధించి తులసి చంద్ గారు, జర్నలిస్ట్ తులసి చంద్ గారు చాలా అంశాలపైన డెబిట్ చేస్తూ ఉంటారు, చాలా అంశాలపైన క్లియర్గా తనదైన శైలిలో వివరిస్తూ ఉంటారు. నిజంగా ఆమె ఏం మాట్లాడనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా యూట్యూబ్ జర్నలిస్ట్ మిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముఖ్యంగా భాషను అదుపులో పెట్టుకోవాలి, భాషను అదుపులో పెట్టుకోవాలి. నోరు ఉంది కదా నిజంగా వాళ్ళు ఏది మాట్లాడితే వాళ్ళను మాట్లాడిస్తాం, ఇష్టం ఉన్నది ఏపిస్తామంటే మాత్రం కుదరది. దయచేసి ఈ వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి జర్నలిస్ట్ తులసి చంద్ గారు ఏం మాట్లాడారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్తే. ఇంతకాలానికైనా సరే అసలు ఏది జర్నలిజము, ఎవరు జర్నలిస్టు అనే ఒక చర్చ తెలుగులో జరుగుతుండడము అనేది ఫస్ట్ నాకు కొంచెం సంతోషాన్ని ఇస్తుంది. సోషల్ మీడియా మొదలైనప్పుడే, యూట్యూబ్ ఛానల్స్ మొదలైనప్పుడే ఎక్కువగా మనం న్యూస్ని లేకపోతే పబ్లిక్ లైఫ్లో ఉండే వాళ్ళ గురించి విచ్చలవిడితనంగా కామెంట్స్ వస్తున్న మొదటి దశలోనే ఇట్లాంటి చర్చ జరుగునుండాలి. నిజానికి అది జరగలేదు. అంటే ఒకప్పుడు జర్నలిస్టు ప్రమాణాల్లో ఎవరైనా ఒక పొలిటీషియన్, అది ముఖ్యమంత్రి కావచ్చు లేకపోతే మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ సభలో వాడినా బయట వాడినా దానికి వాళ్ళు పశ్చాత్తాపడమో, పశ్చాత్తాపడేలాగా జర్నలిస్టులు వార్తలు రాయడమో, వాళ్ళని క్వశ్చన్ చేయడమో ఉండేది. బట్ పొలిటీషియన్స్ ఫస్ట్ ఆ దాన్ని దాటి వెళ్ళిపోయారు. అంటే వీధుల్లో వీధి కొట్లాటలు ఎట్లా దిగజారిపోయి ఏ అడ్డు అదుపు లేకుండా ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి అలా ఎలా అయితే గొడవ పడతారో అట్లాంటి ఘర్షణల్లోకి పబ్లిక్ స్పేస్లో ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులైన వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. సో అలా వెళ్ళిపోయిన వాటిని మీడియా కవర్ చేయడం మొదలైంది, వాటిని జనం ఎక్కువ కన్జ్యూమ్ చేయడం మొదలైంది. అప్పుడు అదొక ట్రెండ్గా మారింది. ఆ ట్రెండ్లో నుంచి చాలా యూట్యూబ్ ఛానల్స్ పుట్టుకొని వచ్చాయి. తిట్టడంతోనే యూట్యూబ్ ఛానల్స్ ఫేమస్ అయ్యాయి, తిట్టడంతోనే నాయకులుగా ఎదిగిన వాళ్ళు ఉన్నారు, తిట్టడం కోసమే యూట్యూబ్ ఛానల్స్ ఈరోజు పుట్టుకొని వచ్చాయి. తిట్టడం ద్వారా మాత్రమే వ్యూస్ వస్తున్నాయి అన్న తర్వాత ఎందుకు తిట్టుకున్నా ఉంటారు? చాలా ఈజీ కదా, కష్టపడాల్సిన పని లేదు, ఏమీ రీసెర్చ్ చేయక్కర్లేదు, ఏమీ టైం స్పెండ్ చేయక్కర్లేదు. వెనకాల ఒక స్క్రీన్ లేకపోతే కొన్ని న్యూస్ పేపర్స్ పెట్టుకోవడము, నీకు నచ్చని వాళ్ళని తిట్టు, తిట్టుతూ టైటిల్స్ పెట్టు, టైటిల్స్ పెట్టు, వ్యూస్ కొట్టు, డబ్బులు కొట్టు. ఇంత సింపుల్ అయిపోయినప్పుడు పొలిటీషియన్స్ ఎప్పుడో అది అలవాటు చేశారు. కొంతమంది యూట్యూబర్స్ పొలిటికల్గా ఎదగాలి అని అనుకున్న వాళ్ళు దాన్ని తీసుకొని వచ్చారు. ఇప్పుడు అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా దాన్ని అందుకున్నారు. సో ఇదంతా కూడా ఒక విషస్ సర్కిల్ అంట నేను. ఆ విషస్ సర్కిల్లో ఫైనల్గా జనానికి రైట్ సమాచారం వెళ్ళదు. ఇది ఒక సర్కస్ నడుస్తోంది ఇప్పుడు, చాలా పెద్ద సర్కస్ నడుస్తోంది ఇప్పుడు. ఈరోజు అధికారంలో ఉండే వాళ్ళకి అది చాలా కటువుగా అనిపించవచ్చు, వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు, డైరెక్ట్గా బాధితులు అవుతున్నారు కాబట్టి. బట్ అది ఇక్కడి నుంచి మాత్రమే డిస్కస్ చేయాల్సిన విషయం కాదు. కంప్లీట్గా ఒక జర్నలిజం మీద ఏది జర్నలిజము, ఎవరు జర్నలిస్టు అనే చర్చ నిజంగానే జరగాలి. అట్లాంటి డిఫైన్ చేయాలి. బట్ ఆ లోతుల్లోకి వెళ్తే మళ్ళీ ఎవరైతే పదునుగా వార్తలు రాస్తారో, పదునైన విమర్శలు ఎవరు చేస్తారో వాళ్ళ మీద నియంత్రణలు వస్తే ఎట్లా? ఆ నియంత్రణ భావస్వేచ్ఛని అడ్డుకునేలాగా తయారైతే ఎట్లా అనేది ఎప్పటి నుంచో ఉంది. నాలాంటి వాళ్ళకి ఎప్పటి నుంచో ఆ భయం కూడా ఉంది. నియంత్రణ వన్స్ అలో చేస్తే ఆ నియంత్రణ ఎక్కడి దాకా వెళ్తుందో. ఈరోజు మనకు గీత దాటి ప్రవర్తించే వాళ్ళు లేకపోతే అమ్ముడుపోయిన కొంతమంది జర్నలిస్టులని మాత్రమే ఈరోజు అదుపులోకి తీసుకొని ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మీద చర్యలు జరుగుతూ ఉండొచ్చు. బట్ డిఫైన్ చేస్తే ఈరోజు అపోజిషన్లో ఉండే వాళ్ళు రేపు అధికారంలోకి వస్తారు, రేపు అధికారంలో ఉండే వాళ్ళు ఎల్లుండి ప్రతిపక్షంలోకి వస్తారు. వీళ్ళ సర్కస్లోకి జర్నలిస్టులు వెళ్ళిపోతే ఇక్కడ డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది జర్నలిస్టులు ఎఫెక్ట్ అవుతారు, జర్నలిజం నాశనం అయిపోతుంది. జర్నలిజం ఇప్పటికే ఎంత నాశనం అవ్వాలో అంత అయిపోయింది. ఫైనల్గా ప్రజలకి అందాల్సిన సమాచారం ఏది వాస్తవము ఏది అవాస్తవము అని తెలుసుకునే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. ఇప్పుడు కూడా లేకుండా చేశారట్లా. అట్లీస్ట్ అక్కడక్కడ కొంతమంది ఉండడం వల్ల, వాళ్ళని వెతుక్కొని వెళ్ళి చూడడం వల్ల అట్లీస్ట్ ఏది వాస్తవం ఏది కాదు అని అయినా సరే తెలుసుకుంటున్నారు. ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఈ రెండు అరెస్ట్ల గురించి ఇప్పుడు ఇంత పెద్ద చర్చ జరుగుతోంది. నిన్న అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని మీద ప్రధానంగా కేంద్రీకరిస్తే అక్కడ ఆ అరెస్ట్ని నేను కూడా ఖండిస్తున్నాను. అరెస్టు చేయడం తప్పు, but at the same time ఆ జర్నలిస్టులు అని చెప్పుకుంటున్నారు వాళ్ళు. నేను వాళ్ళని జర్నలిస్టులుగా యాక్సెప్ట్ చేయను. బూతులు మాట్లాడే వాళ్ళని ఎవరిని నేను జర్నలిస్టులుగా యాక్సెప్ట్ చేయను. మైకుల ముందుకు వచ్చి ముఖ్యమంత్రి మాట్లాడడం కూడా తప్పే. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు, మంత్రులుగా ఉండేవాళ్ళు, ప్రజాప్రతినిధులు చేతులకి గాజులు తొడుక్కుంటూ ఉన్నాము అని అంటారు, చీరలు రైకలు పంపిస్తాము అని అంటారు. ఇలాంటి భాష వాళ్ళు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మనం ఖండించాలి. జర్నలిస్టులు ఇంకా ఎక్కువగా ఖండించాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఫస్ట్ ముఖ్యమంత్రి స్థాయి లాంటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉండే వాళ్ళకు కూడా సెల్ఫ్ కంట్రోల్ ఉండాలి మాట్లాడేటప్పుడు. మీరు మాట్లాడేది మీరు కాదు, మీరు ఒక వ్యక్తిగా కాదు అక్కడ మాట్లాడుతున్నది. అక్కడ మాట్లాడుతున్నది ఒక పొజిషన్, స్టేచర్ గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, ఆ స్టేచర్లో ఉంటూ మీరు మాట్లాడుతున్నారు. So you have to control yourself first, then teach the people. So అక్కడ నుంచి నియంత్రణ మొదలవ్వాలి. సో ఆ సెల్ఫ్ చెక్ తర్వాతనే ఆయనే మాట్లాడుతున్నారు కదా మాకేంటి అనే కండిషన్లోకి మిమ్మల్ని మీరు నెట్టేసుకోవద్దండి అని చెప్పి కూడా నేను చెప్తున్నాను. అది చీఫ్ మినిస్టర్ కావచ్చు, మంత్రులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అపోజిషన్లో నుంచి అడుగుతున్న వాళ్ళు కావచ్చు. అలాగే ఈ మధ్య కాలంలో అంటే మనకు బీఆర్ఎస్ ఓడిపోయినప్పుడు వాళ్ళు పబ్లిక్గానే చెప్పారు, 30 యూట్యూబ్ ఛానల్స్ ఉంటే మేము గెలిచేవాళ్ళం, 30 మెడికల్ కాలేజీలు కట్టాము అందుకే ఓడిపోయాము అని చెప్పి. వాళ్ళు ఇప్పుడు 30 కాదు కదా, చాలా పెద్ద ఒక పెద్ద ఎత్తున అదే పని చేస్తూ ఉన్నారు. అది తెలుస్తూ ఉంది. వాళ్ళు చేస్తున్నది జర్నలిజం కాదు. వాళ్ళు ఎందుకంటే ఒక పొలిటికల్ పార్టీ దీన్ని చేయిస్తుంది అంటే అది జర్నలిజం ఎలా అవుతుంది? ఆ పొలిటికల్ పార్టీకి పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు ఎలా అవుతారు? మీడియా మొత్తం అమ్ముడు పోయింది కదా అంటే మీడియా కూడా అమ్ముడు పోయింది, బట్ దాన్ని ఎవరు నియంత్రించాలి? సో గవర్నమెంట్ దీని మీద ఏదో ముఖ్యమంత్రి మీద విమర్శలు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేసి ఈ ఇష్యూని అంత చిన్న అక్కడికే పరిమితం చేసేయకుండా, ఇదొక విస్తృతమైన సబ్జెక్టు. జర్నలిస్టులు నిజాయితీగా ఉంటే రాజకీయ పార్టీలకి ఇనీషియల్గా ఇబ్బంది అవ్వచ్చేమో కానీ నిజాయితీగా ఉండే జర్నలిస్టులని కాపాడుకోవడం వల్ల, నిజాయితీగా పనిచేసే సంస్థల్ని బతకనివ్వడం వల్ల, వాళ్ళని స్వేచ్ఛగా వాళ్ళ భావాల్ని అంటే ప్రజల భావాల్ని కూడా వ్యక్తం చేయనివ్వడం వల్ల ఫైనల్గా మొత్తం అందరికీ మంచి జరుగుతుంది, నష్టపోయేది ఎవరు ఉండరు. వాస్తవాలు తెలుసుకోవడానికి అధికారంలో ఉండే వాళ్ళు కానీ, ప్రతిపక్షంలో ఉండే వాళ్ళు కానీ, ప్రజాప్రతినిధులు అందరూ ఫస్ట్ సిద్ధంగా ఉండాలి. సో అట్లా సిద్ధంగా లేని రోజు ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. వాస్తవాలు ఏంటి అని వాళ్ళు తెలుసుకోగలగాలి, చెప్తున్న వాళ్ళని చెప్పనివ్వాలి. ఈరోజు వాళ్ళకది కొంచెం తీసుకోవడానికి కఠినంగా అనిపించవచ్చు, బట్ వాళ్ళకి అవసరమైన రోజు, ఈరోజు ఒక గొంతు నొక్కేస్తే వాళ్ళకి అవసరమైన రోజు కూడా ఆ గొంతు వినిపించకుండా పోతుంది. అందువల్ల సో రాజకీయ పార్టీలకి పనిచేసే వాళ్ళు జర్నలిస్టులు కాదు. అది ఎంత పెద్ద సంస్థలో పనిచేసినా సరే రాజకీయ పార్టీల దగ్గర డబ్బులు తీసుకొని వార్తలు రాసేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ జర్నలిస్టులు కాదు. రాజకీయ పార్టీలు జర్నలిస్టులతో మీటింగులు పెట్టిస్తే వాటికి ఎట్లాంటి క్రెడిబిలిటీ ఉండదు. రాజకీయ పార్టీలకి ఖచ్చితంగా జర్నలిస్టులు దూరంగా పనిచేయాలి. అది ఏ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్న పార్టీ అయినా సరే, ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అయినా సరే, రాజకీయ పార్టీ అంటే రాజకీయ పార్టీనే. రాజకీయ పార్టీల పని జర్నలిస్టులని వాడుకోవడం మాత్రమే, వాడుకొని వదిలేస్తాయి. ఇది జర్నలిస్టులు తెలుసుకోవాలి ఫస్ట్. ఏ రాజకీయ పార్టీ అయినా సరే జర్నలిస్టులని వాడుకోవాలి అని మాత్రమే చూస్తారు. జర్నలిస్టు నిజాయితీగా చెప్తే దాన్ని తీసుకోవాలి అని ఏ లీడరు ఏ పార్టీ చూడరు. ఈ విషయం ఫస్ట్ జర్నలిస్టులు రియలైజ్ అవ్వాలి, దయచేసి రియలైజ్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం మన ప్రొఫెషన్లో స్వేచ్ఛగా మనం పనిచేసుకోగలుగుతాము. వన్స్ మనం రాజకీయ పార్టీల వైపు సైడ్స్ తీసుకొని మన వృత్తిని కొనసాగిస్తే అది మనకి ఇప్పుడు ఏదైనా ఒక కంఫర్ట్ లెవెల్ ఇవ్వచ్చేమో కానీ ఫైనల్గా మాత్రం మనకి చాలా చాలా తీవ్రంగా డ్యామేజ్ చేస్తుంది. మన స్వేచ్ఛను మనం కోల్పోయేలాగా చేస్తుంది, మనల్ని కష్టాల్లోకి నెట్టేస్తుంది. దీన్ని ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి ఈ ఒక్క విషయం చెప్పడానికి నేను వచ్చాను ఇక్కడికి.
ఇది విషయం ఏంటంటే ఇక భాష ప్రధానంగా జర్నలిస్టుల భాష తీసుకుంటే సరే, జర్నలిస్టుల అంశం తీసుకునే ముందు ముఖ్యంగా ఇటు కల్వకుంట్ల చంద్రశేఖరరావు, గతంలో పరిపాలించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ ఇప్పుడు పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఈ పేగులు మెడలేసుకుంటాం, లేకపోతే ఉరికించుకుంటా కొడతాం, లాగులు ఇప్పదీస్తాం, బట్టలు ఇప్పదీస్తాం, ఈ భాషలన్నీ ప్రధానంగా బంద్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే మిమ్మల్ని చూసే సరే మీరు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరే అలాంటి భాష మాట్లాడుతున్నప్పుడు జర్నలిస్టులు అదే భాష మాట్లాడుతున్నారు. కేవలం తిట్టడం కోసమే కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారు. నేను మరో మొదటి నుంచి మన యూట్యూబ్ ఛానల్ పెట్టిన మొదటి నుంచి కూడా నేను మొత్తుకుంటూనే ఉన్నా, కొన్ని ఛానళ్ళు తిట్టడం కోసమే పెట్టుకుంటున్నాయి, తిట్టడం కోసమే ఛానల్స్ పెట్టుకున్నాయని క్లియర్గా చెప్పినా. నేను ఫస్ట్ నుంచి కూడా అదే విషయం చెప్తున్నా. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చేంజ్ అయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ పోయి ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో కల్వకుంట్ల తారక రామారావు ముఖ్యంగా చెప్పిండు, కీలక అంశాలు చెప్పిండు. ఏంటంటే 32 మెడికల్ కాలేజీల బదులు 30 యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మా పార్టీ అధికారంలోకి నిలబడేది, యూట్యూబ్ ఛానల్ ద్వారానే మా అధికారం కోల్పోయింది, ఎప్పటికప్పుడు మా పైన విషం చిమ్మింది అనే విధంగా మాట్లాడుతున్నాడు. అదే విషం చిమ్మడానికే ఇప్పుడు కల్వకుంట్ల తారక రామారావే కొన్ని ఛానల్ నడిపిస్తున్నట్టుగా క్లియర్గా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా వాళ్ళు పెట్టే భాష మాత్రం సరే, జర్నలిస్టులు అంటే సరే పార్టీలకు అతీతంగా పనిచేయాలి, అది విషయం పక్కన పెడితే వీళ్ళు కొన్ని ఛానళ్లు పెంచి పోషిస్తున్నట్టు. ముఖ్యంగా యూట్యూబ్ సంబంధించిన రెవెన్యూ అంటే పెద్దగా ఏం రాకపోవచ్చు, కానీ వీళ్ళు వెనుక నుండి పుష్ చేస్తున్నారు కాబట్టి ఇష్టమైన లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు. కేవలం మైక్ పెట్టి రేవంత్ రెడ్డిని తిట్టించడానికా లేకపోతే వివిధ మంత్రులను తిట్టించడానికా ఈ భాషను వాడుకుంటూ ఇష్టమైన పదజాలం వాడుకుంటూ ఇష్టమైన మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా జర్నలిస్టులు మాత్రమే. వాస్తవానికి జర్నలిస్టులు తులసి చంద్ గారు చెప్పినట్టు జర్నలిస్టులను వాడుకుంటాయి, అందుకే మిమ్మల్ని ఏదో వాదుకోవు, వాడుకుంటాయి అవసరానికి వాళ్ళ అవసరం కాబట్టి. ప్రభుత్వం వాళ్ళ పార్టీ అధికారంలోకి రావాలంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత తీసుకురావడం ఛానల్స్తో అవుతుంది కాబట్టి గతంలో శాటిలైట్ ఛానళ్ళు ఉండే, శాటిలైట్ ఛానల్ ఎవరు చూస్తలేరు. ఇక శాటిలైట్ ఛానల్ చాలామంది ప్యాకేజీలకు అమ్ముడు వేరు, శాటిలైట్ ఛానల్ పార్టీలకు తొత్తులుగా పనిచేస్తున్నాయని అందరికీ క్లియర్గా అర్థమైపోయింది. ఈ రోజులలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు యూట్యూబ్ చూస్తాను ఎక్కువ శాతం. అందుకని యూట్యూబ్ ఛానల్ కొన్ని కొత్తగా స్థాపించిన నేపథ్యంలో ఈ యూట్యూబ్ ఛానల్ ట్రెండింగ్ కోసం, ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే తిట్టడం, వ్యూస్ సంపాదించుకోవడం, డబ్బులు సంపాదించుకోవడం, ఇదే ఒక పెద్ద టాపిక్గా మారిపోయింది. దీనిపైన కఠిన చర్యలు ఉండాలి. కానీ కఠిన చర్యలు ఉండాలంటే నిజంగా ఏ విధంగా ఉండాలి? ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది, మరి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు? కొన్ని దానికనంటూ ఒక భాషా పరిమితి లిమిట్స్లో ఉండాలి. సరే, ఏ పార్టీకి తొత్తులుగా పనిచేస్తున్నా పార్టీలకు తొత్తులుగా పనిచేయడం వల్ల జర్నలిస్టులు అనరు ఎవరు, కానీ జర్నలిస్టులు అనరు. నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చెప్పాలి జర్నలిస్టులు అంటే. ఈ పార్టీని తిడుతూ ఆ పార్టీని వత్తేస్తే ఎన్కేస్ కచ్చుకుంటూ రావడాన్ని జర్నలిజం అన్నారు. దయచేసి మిత్రులు దీన్ని గమనించుకోవాలి. ఎందుకంటే ఇవాళ మరి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకత పెరుగుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ బెటర్ అనే విధంగా పనిచేయద్దు. మీరు కాంగ్రెస్ పార్టీ తప్పులు చేస్తుంటే కాంగ్రెస్ పార్టీ తప్పులు చేసి ప్రజల పక్షాన నిలబడ్డట్టు నిలదీయండి. ఇది క్లియర్, ఇది పద్ధతి. కానీ ఇది కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తుంది, గతంలో బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉందంటే ఇది కాదు కదా, ఇది కాదు కదా కరెక్టు. నువ్వు బీఆర్ఎస్ పార్టీ నేను పెట్టుకున్నదా కాంగ్రెస్ పార్టీని తిట్టడం కోసం? క్లియర్గా కొన్ని కనబడతా ఉన్నాయి, కొన్ని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఛానల్స్ కొన్ని కనబడతా ఉన్నాయి. గతంలో నుంచి కూడా చెప్తానే ఉన్నా, వీళ్ళు వ్యూస్ కోసం ఏదంటే అది తమ్లైన్ పెట్టుకుంటే ఏదైనా ఇష్టానుసారంగా చేస్తూ ఉన్నారు. ఇది నామమాత్రమే. సరే, మీకు ఇప్పటి మాత్రం మీకు వ్యూస్ రావచ్చు, నాలుగు డబ్బులు రావచ్చు, కానీ మీకు ఫ్యూచర్లో మాత్రం భవిష్యత్ అనేది మీదే ఆగమవుతుంది జర్నలిస్ట్ మిత్రులారా. ఇది దయచేసి ఇది గమనించుకోవాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా తమ్లైన్ పెట్టే మిత్రులు, జర్నలిస్ట్ మిత్రులు ఎవరైతే ఉంటారో తమ్లైన్ ఒకటి పెడుతున్నారో లోపల ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దానికి సంబంధించిన అంశం నేను ఇదివరకే క్లియర్గా చెప్పిన. దయచేసి సబ్జెక్ట్ ఏది ఉంటుందో ఆ తమ్లైన్ పెట్టుకుంటే బెటర్ అని మా అభిప్రాయం. ఎందుకంటే సరే, జర్నలిస్టులు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలి, కానీ ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యలో వారధులుగా అట్లా కాదు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధి ఉండి ప్రభుత్వం ఇచ్చిన హామీలను, పార్టీలు ఇచ్చిన హామీలను ప్రభుత్వానికి ఏది ప్రజలకు నెరవేర్చే విధంగా పనిచేసే విధంగా ఉంటే బెటర్ అని నా అభిప్రాయం. ఎందుకంటే ఏదో పార్టీలకు చెంచాలుగా తొత్తులుగా వ్యవహరిస్తే వచ్చేది ఏం లేదు. ప్రజల నుండి మీకు వచ్చేది శూన్యం, మీ ప్రజాదరణ ఉండదు ఇలాంటి ఛానల్స్కు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా లాంగ్వేజ్ విషయంలో జర్నలిస్ట్ మిత్రులు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇష్టమున్న భాష వాడతాం, ఇష్టమున్న నడిపిస్తామంటే ఇన్ని రోజులు నడిచింది కావచ్చు, కానీ ఇప్పుడు నడవది. దయచేసి భాష అనేది ప్రధానంగా ఉంచుకోవాలి. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Subscribe TMR news.